Bhadrakali Pickle Gardens and Millets House, Nayeem Nagar Road, Hanamkonda.
మంచిగా పట్టణ అభివృద్ధి గురించి ఎన్నడూ లేని విధంగా నిధులు రావటం, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కాడికి వెళ్ళి మొదలు పెడితే చాలా అంశాల మీద, ఎందుకంటే మనం చూస్తున్నాం గతంలో కొబ్బరికాయలకే పరిమితం చేసినాం, కానీ నేడు కొబ్బరికాయ కొట్టిన పది రోజులలో పదిహేను రోజులలో రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అందించినటువంటి సందర్భాలు త్వరలోనే ఇంకో పదిహేను ఇరవై రోజులలోనే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ డిపిఆర్ కూడా తయారు కాబోతున్నది, టెండర్స్ కాల్ ఫర్ చేయబోతున్నారు. మరి ప్రతి డివిజన్ కూడా గతంలో వివక్షత చూపిస్తూ కొన్ని డివిజన్లకు అధికారం ఉన్న వారికి మాత్రమే ఇవ్వటం, అధికారంలో లేని కాంగ్రెస్ లో ఉన్నప్పుడు నాలుగు డివిజన్లకు ఇవ్వకపోవటం ఎన్నో జరిగింది. కానీ మేము ప్రతి డివిజన్ కూడా ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఇవ్వాలని ఇవ్వటం, రాబోయే రోజులలో కూడా ముప్పై ఐదు కోట్లు ఇవ్వటం, ముప్పై లక్షలు ఇవ్వటం, సారీ ప్రతి డివిజన్ కూడా ఐదు లక్షల రూపాయలు అత్యవసరంగా ఎమర్జెన్సీ వర్క్స్ కింద కూడా కేటాయించటం, ఎక్కడ కూడా మేము ఇచ్చే ప్రతి పథకం కూడా రాజకీయాలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా అర్హులైన వారికే ఇవ్వటం జరిగింది. అదేవిధంగా కౌన్సిల్లో కూడా కార్పొరేటర్లకు ఎవరికి ఏ పార్టీ ఏది అని చూడకుండా అరవై ఆరు డివిజన్లకు ప్రతిదీ ఇవ్వాలని చెప్పటం, అదేవిధంగా విలీన గ్రామాలలో కూడా వారిని కూడా ఏ విధంగా చేయాలనే దాని మీద మంత్రి గారు కొండ సురేఖ గారు కూడా చెప్పడం జరిగింది. దాంట్లో ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ ఏది ఇది కాకుండా మీరు గతానికి ఇప్పటికీ అభివృద్ధిలో కూడా మీరు చూడండి, ఈ సంవత్సర కాలంలో వరంగల్ హన్మకొండ జిల్లాని పది సంవత్సరాలకు వెనుకకు పోయిన దాన్ని ఇలా ఏ విధంగా ఎక్కడికి ఏ రోడ్డు పోయినా ఏ గల్లీ చూసినా అభివృద్ధి అనేది మనకు కొట్టుకొచ్చినట్టు అవుపడుతున్నది. దానిని ఏం చెయ్యాలో ఏం చెప్పాలో చెప్పుకోలేక ప్రతిదీ చిన్న చిన్న విషయాలని అవసరానికి లేని వచ్చిన వాటిని లేవనెత్తడం, ఏదో వచ్చినామా ఫోటో దిగినామా పోయినామా, ఈ విధంగా ఇంకా గతంలో పక్క కూర్చోబెట్టినా ఇంకా బుద్ధి రాలేదు ఇలా. మరి ఏదని రెక్టిఫై చేసుకుందాం, గతంలో ఏం ఏం చేయడం వల్ల నష్టపోయినామని ఆలోచన లేకుండా చేయడం పొరపాటు. మీరు సహకరించండి, సలహాలు సూచనలు ఇవ్వండి, మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం, మేము చేయడానికి సిద్ధంగా ఉన్నామంటే దాన్ని వినకుండా ప్రతిదీ రాద్ధాంతం చెయ్యాలి. ఇలా వచ్చినాం ఎత్తుపోయినాం అని చెప్పి మేము కూడా ఒకటి మాట్లాడినాం, మమ్మల్ని కూడా మర్చిపోకుండా ప్రజలు ఏదో మాట్లాడినాం అని చెప్పుకోవటమే తప్ప అభివృద్ధిలో ఇంకా కూడా సలహాలు సూచనలు ఇచ్చే ఆలోచనలకు రాలేకపోతున్నాం.